హాయ్ అండి, welcome back to UA properties. ఎవరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఫాలో చేస్తూ ఉండండి. మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ అంబాపురం పంచాయతీలో వచ్చిన 102 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన న్యూ ఇండివిజువల్ హౌస్ అండి. మీరు చూడొచ్చు, బయట అయితే కనుక ఎలివేషన్ చూడండి, చాలా బాగా ఇచ్చారు. అండ్ ఈ ప్రాపర్టీ వచ్చేసి 102 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఒక్కసారి స్ట్రక్చర్ ఆఫ్ హౌస్ చూద్దామండి. సో ఈ ఇంటి ముందు రోడ్ అయితే కనుక 30 ఫీట్ రోడ్ అయితే ఉందండి. ఈ స్టెప్స్ చూడండి, స్టెప్స్ మాత్రం గ్రానైట్తో ఫినిషింగ్ ఇచ్చారు. అండ్ కింద ఫ్లోరింగ్ మాత్రం మార్బుల్తో ఫినిషింగ్ ఇచ్చారు. సో ఎంట్రన్స్ అయితే టేక్వుడ్తో మీకు డోర్ అయితే ఇచ్చారండి. అండ్ విత్ గ్లాస్తో పాటు ఫినిషింగ్ ఇచ్చారు. అండ్ గుమ్మాలతో అయితే కనుక టైల్స్తో ఫినిషింగ్ ఇచ్చారు. చూడొచ్చు మీరు, టైల్స్తో చాలా స్పేషియస్గా చాలా చాలా ఎక్స్పెన్సివ్గా ఫినిషింగ్ అయితే ఇచ్చారు. అండ్ రైట్ సైడ్ అయితే కనుక స్టెప్స్ అండి. అండ్ స్టెప్స్కి కూడా గ్రానైట్తో ఫినిషింగ్ అండ్ గ్రిల్స్ ఇచ్చారు. సో ఎంట్రన్స్ అయితే హాల్ అండి, ఇది మీరు చూడొచ్చు. హాల్లో ఫ్లోరింగ్ కూడా మార్బుల్తో ఇచ్చారు మీకు. అండ్ పైన సీలింగ్ వచ్చేసి జిప్షన్ సీట్ సీలింగ్ ఇచ్చారండి. అండ్ రైట్ సైడ్లో అయితే కనుక ఇదైతే కనుక చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. దీనికైతే కబోర్డ్స్, స్లైడర్స్, హెడ్ స్లైడింగ్స్ కబోర్డ్స్ అయితే ఇచ్చారు. సో ఇదైతే చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. సో మీరు చూడొచ్చు, హాల్లో ఎంటర్ అయ్యేటప్పుడు ఇది సైడ్ వాల్స్ కూడా కబోర్డ్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇదైతే హాల్ అండి. అండ్ టీవీ యూనిట్ మీరు చూడొచ్చు, కబోర్డ్ వర్క్స్తో ఫినిషింగ్ ఇచ్చారు. చాలా నీట్గా అండ్ డిజైన్తో చేపించారు. అండ్ అల్మారాలు కూడా ఉన్నాయి చూడొచ్చు మీరు. టీవీ యూనిట్కి చాలా న్యూ బ్రాండెడ్ మెటీరియల్తో కన్స్ట్రక్షన్ చేశారు ఈ ప్రాపర్టీ అయితే. సో ప్రపోజల్ ప్రైస్ అయితే 66 లక్షలు అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. 102 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారండి. కొలతలైతే 20x46 new construction. And ఇంటి ముందు రోడ్డు అయితే 30 ఫీట్ రోడ్డు. ఇప్పుడు మీరు చూస్తున్నది పూజా మందిరం అండి. సో ఇదైతే హాల్లోనే ఇవ్వడం జరిగింది పూజా మందిరం. ఉత్తరం ఫేస్లో అయితే ఈ ప్రాపర్టీ అయితే రావడం జరిగింది. ఈ ప్రాపర్టీకి లోన్ ఎలిజిబిలిటీ అయితే కనుక 80% దాకా లోన్ ఎలిజిబిలిటీ అయితే ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నది అయితే కనుక మాస్టర్ బెడ్రూమ్ అండి. అండ్ దీనికి కూడా కబోర్డ్ వర్క్స్తో ఫినిషింగ్ ఇచ్చారు. జస్ట్ స్లైడ్ కాకుండా జస్ట్ ఓపెన్ అండ్ డోరు. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారండి. అటాచ్డ్ బాత్రూమ్ వచ్చేసి వెస్టర్న్ ఇచ్చారు. అండ్ టైల్స్తో ఫినిషింగ్ ఇచ్చారు గోడలకి. ఇదైతే టీవీ యూనిట్ అండి మాస్టర్ బెడ్రూమ్లో. సో ఇదైతే కిచెన్ అండి. కిచెన్ కూడా కబోర్డ్ వర్క్స్తో ఫినిషింగ్ ఇచ్చారు. అండ్ కౌంటర్ వచ్చేసి మీకు గ్రానైట్తో ఫినిషింగ్ ఇచ్చారండి. ఈ ప్రాపర్టీ వచ్చి ప్రపోజల్ ప్రైస్ అయితే 66 లక్షలు అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. 80% దాకా లోన్ వచ్చే సదుపాయం అయితే ఈ ప్రాపర్టీకి అయితే ఉందండి. అది కూడా మేమే చేపిస్తాం, బ్యాంక్ లోన్ కూడా. ఈ ప్రాపర్టీ పైపుల్ రోడ్ దగ్గర నుంచి ఎగ్జాక్ట్గా 1 కిలోమీటర్ రేడియస్లో అయితే ఈ ప్రాపర్టీ అయితే రావడం జరిగింది, అంబాపురం పంచాయతీ దగ్గర. అండ్ వుడ్ వర్క్లో దేనికి కూడా కాంప్రమైజ్ అవ్వలేదు. 102 గజాల్లో ఉత్తరం ఫేస్తో 20x46 కొలతలతో ఉత్తరం ఫేస్లో ఈ ప్రాపర్టీ అయితే నిర్మించడం జరిగింది. 102 గజాల్లో. ప్రపోజల్ ప్రైస్ అయితే 66 లక్షలు అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. మంచి వాస్తుపరంగా అయితే ఈ ప్రాపర్టీ అయితే నిర్మించారు. ఇదైతే వాష్ ఏరియా అండి. వాష్ ఏరియా బయటే ఇవ్వడం జరిగింది. ఇదైతే సెట్ బ్యాక్స్ వదిలేకట్టారండి. అండ్ దీనికైతే కామన్ బాత్రూమ్ ఇచ్చారు. చిల్డ్రన్స్ బెడ్రూమ్కి అయితే అటాచ్డ్ బాత్రూమ్ అయితే లేదు, ఓన్లీ మాస్టర్ బెడ్రూమ్కే అటాచ్డ్ బాత్రూమ్. అండ్ ఇదైతే కామన్ బాత్రూమ్ అయితే ఇండియన్ టాయిలెట్గా ఇచ్చారండి. దీనికి కూడా ఫినిషింగ్ అయితే టైల్స్తో ఇచ్చారండి. ఈ ప్రాపర్టీని చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలిస్తే విజిటింగ్ అయితే ఏర్పాటు అయితే చేస్తాము. Thank you for watching your UA properties.